మీ ప్రాంతం ఏంటి, మీ ఒరిజినల్ నేమ్ ఏంటి చెప్పండి.
నా ఒరిజినల్ నేమే సీమరాజా.
కాదు, ఏదో ఉంటుంది.
ఇంకేంది? ఏం లేదు, నా ఒరిజినల్ నేమ్ సీమరాజా. నేను కడప జిల్లా వాసిని, ఉమ్మడి కడప జిల్లా.
ఉమ్మడి కడప జిల్లా. కడప జిల్లాలో ఎక్కడ ఏంటని తెలుసుకోవచ్చా?
అవి తెలుసుకుందాం, మళ్ళీ చెప్తాలే ఎప్పుడన్నా ఫోన్ చెయ్యి, మళ్ళీ మాట్లాడదాం.
అంతే. ఎలా పుట్టింది అసలు ఈ క్యారెక్టర్? సరే, సీమరాజా అనేటువంటి క్యారెక్టర్ మీ ఒరిజినల్ నేమే, మీ ఒరిజినల్ నేమే ఒప్పుకుంటాను.
క్యారెక్టర్ ఏందయ్యా స్వామి నువ్వు చెప్తావు? క్యారెక్టర్ ఏంది?
డిజిటల్ మీడియాలోకి వచ్చినటువంటి తర్వాత మీ పార్టీలే తూర్పార పట్టడానికి ఒక క్యారెక్టర్ పుట్టాలి కదా.
అవును అవును, తూర్పార ఎందుకు పడతావు? వారిని మళ్ళా మాట్లాడతావు ఏందయ్యా నువ్వు? నేను మా అన్న కోసం పనిచేసేవాడు అంటే వ్యక్తినయ్యా. వివేకం సార్ అంటే నాకు అభిమానము, రాజన్న అంటే అభిమానము. ఆ వాళ్ళిద్దరు లేరు కాబట్టి ఇప్పుడు జగనన్న మీదకి వచ్చింది ఆ అభిమానము. అన్నను 30 సంవత్సరాల పాటు నేను అధికారంలో ఉంచుకోవాలనేది అని మొదటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు చెప్తా, ఇంకొక రోజు చెప్తా, ఇంకొక రోజు చెప్తా, ఎప్పుడేం చెప్తా, నాది ఇది మారదు అంతే.
అంతే.
నువ్వు నీకు దాంట్లో ఎటువంటి డౌటే అక్కర్లే.
ఇప్పుడు మళ్ళీ మీ అన్నని గెలిపించుకుంటున్నారా?
ఖచ్చితంగా గెలిపించుకుంటాం కదా.
మళ్ళీ గెలిపించుకున్నా కూడా మళ్ళీ మీ అన్న కోసం మళ్ళీ ఇంకొక 30 సంవత్సరాలు అధికార పార్టీలో కూర్చోబెట్టడానికి మీరు ఇలాగే తోడ్పడుతూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు.
ఇది ఇలాగే పనిచేస్తా. తూర్పు పట్టేదంట మళ్ళా అట్టే అంటావే, అది కాదే స్వామి. నేను చెప్పేది ఏంటంటే అన్న మీద అభిమానంతో పనిచేస్తాను అంతే. నువ్వు దాంట్లో నువ్వు ఎన్ని క్వశ్చన్లు అడుగు, నా ఆన్సర్ ఇదే ఉంటుంది అంతే, డౌటే లేదు దాంట్లో.
ఇంతే. ఇంత ప్రేమ ఎక్కడి నుంచి పుట్టింది? రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఆన్సర్ అయిపోయింది, వివేకం సార్ మీద అభిమానం ఆన్సర్ అయిపోయింది. కానీ వీళ్ళందరికన్నా కూడా మీ అన్న మీద ఉన్నటువంటి అభిమానం విపరీతంగా కనిపిస్తోంది.
విపరీతంగా ఉంటుంది.
ఎక్కడిది అసలు ఇది? ఏంటి? ఏదో ఒక సిచ్యువేషన్, ఒక ఘటన మోటివేట్ చేస్తుంది కదా మనల్ని.
నేను యాక్చువల్లీ ఇండియాలో ఉండేవాడిని కాదు,
ఓకే
నేను బయట అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండేవాడిని.
ఓకే
జనవరి డిసెంబరు ఆ టైంలో మా పార్టీకి కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండింది, మా వైసీపీ పార్టీకి. ఇంకా నేను ఎంటర్ అయితే కానీ మనం కోలుకోలేం, పార్టీని మళ్ళా తిరిగి మళ్ళా అన్నను అధికారంలో కూర్చొని పెట్టాలంటే ఇది నా కరెక్ట్ టైం అని చెప్పి జనవరి 3వ తారీఖున ఇండియాలో దిగా.
ఓకే. ఎవరు పిలుపుతో దిగారు?
ఎవరు నా ఒకటి పిలిచేది ఏంది బొక్క, నేను అన్న మీద అభిమానంతో స్వామి స్వచ్ఛంద నాకు నేనే వచ్చిన, నాకు ఎవడో ఏదో టికెట్లు ఇచ్చానో లేకంటే ఇంకొకటి ఇచ్చానో నేను రాలా.
ఓకే, స్వచ్ఛందంగా మీకు మీరే వచ్చారు.
నేనే 40,000 రూపాయల టికెట్ ఖర్చు పెట్టుకొని వచ్చా. ఆంధ్రాకు వచ్చి ఆంధ్రాలో అడుగుపెట్టి ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏ ఒక్క రోజు కూడా నా ఈ పోరాటం ఆగకుండా ప్రతిరోజు మా పార్టీకి ఆడ డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఆడ నా గలం ఇప్పి అన్నకు సపోర్ట్గా నేను పనిచేస్తా ఉన్నా. ఏ ఒక్కడి దగ్గరైనా అడిగి కనుక్కోను.
సరే, వైసీపీ కోసం మీరు పనిచేస్తున్నారు, ఓకే. ఎవరు పిలిచినా పిలవకపోయినా మీరే 40,000 రూపాయల సొంత టికెట్ పెట్టుకొని ఖర్చు పెట్టుకొని వచ్చారు, ఓకే. పదవి ఎవరిచ్చారు? ఆ లెటర్ హెడ్ మీకెవరిచ్చారు?
పదవి నాకేం పని, నాకు నేనే సృష్టించుకుంటా పదవి. ఒకరితో ఏం పని నాకు, ఒకరితో ఏం పని అయ్యా?
అంతే.
ఇప్పుడు నువ్వు చెడ్డ చేయాలంటే నువ్వు ఒకరిని అడగాలి స్వామి. ఇప్పుడు నువ్వు నాకు చెడ్డ చేస్తున్నావు, నువ్వు ఎవరు నన్ను అడగాల?
సీమరాజు అనేవాడు ఏడుంటాడు, వాడి పని ఏంది, వాడి కథ ఏంది, వాడు ఏడ తిరుగుతాడు, ఏడికి పోతాడు, వాడు ఏం చేస్తాడు, ఏడ తింటాడు, ఏంది అన్నీ అడగాలనా లేదా నువ్వు?
అడగాలి కదా.
అదే నువ్వు మంచి నాకు చేయాలంటే నువ్వు ఏడన్నా మంచి చేయొచ్చు, అవునా కదా?
అవును.
అది ఏ రూపంగా అయినా కానీ ఒక ఫోన్ చేసి మాట్లాడటమో, లేదు ఒక వీడియో బయట పెట్టి నాకు పంపించటమో, మంచి చేయాలనుకుంటే, మంచి చేయాలని నీలో ఉంటే ఏడ కూర్చోనైనా మంచి చేయొచ్చు. నేను ఏడ కూర్చోనైనా మంచి చేస్తానే ఉన్నా కదా మా అన్నకు, ఏడన్నా కూడా ఏ రోజు కూడా అన్నకు డ్యామేజ్ చేయలే నేను.
అద్భుతమైనటువంటి మంచి జరుగుతుంది, మీరు మామూలు మంచి కాదు.
మరి మరి నేను ఎక్కడ కూర్చో ఉన్నా కూడా నేను అన్నకు మంచి చేసేవాడినే తప్ప అన్నకు చెడు చేసేవాడిని అయితే కాదు, చేయను కూడా, నాకు అవసరం కూడా లేదు.